అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి భరత్ గారికి మీడియా సోదరులందరికీ నా చాలా చాలా థ్యాంక్స్ అండి ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు మీడియా కారణం ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క ఈ రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగే లక్ష్మక్కకి కాచయని గారికి శ్రీలత గారికి రాత గారికి అందరికీ దివ్యాంగ సోదరులకి అప్పారావు గారికి అందరికీ నాగేశ్వరరావు గారికి చాలా చాలా థ్యాంక్స్ మేము ఆంధ్ర వదిలేసి పారిపోయి వచ్చేసిన ఇప్పటికీ మాకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ మీరు అందరూ ఎలా ఉన్నావమ్మా అని అడుగుతున్నారు స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి ఇలా చేశారు పోలీసులకు ఒక విధంగా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే మొన్నటి వరకు పిల్లల్ని నడువు నొప్పితో కాలు నొప్పితో గిల్ల కొట్టుకుని ఏడ్చేది పోలీసులు కొట్టిన దెబ్బలకి ఈడ్చేసిన దానికి దెబ్బకి వెన్నుపోసి అంత స్పరిశ పోయింది ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘనకార్యం ఇది ఒక బిడ్డకి న్యాయం అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు వీళ్ళు పోలీసుల జంతువుల నాకు అర్థం కాలే నే సీఎం అందరూ అన్నేశారు అందరూ అన్నారు జగన్ తెలియదు జగన్ అన్నకు తెలిస్తే నీకు అన్యాయం జరిగిన అన్యాయం ఇమీడియట్లుగా నీకు న్యాయం జరిగిపోద్ది అంటే ప్రాణాలకు తెగించి వెళ్ళానండి సీఎం ఆఫీస్కి ఒక మధ్య తరగతి ఆడితే సీఎం ఆఫీస్ దాకా వెళ్ళడం అంటే ఎంత కష్టం ఎలాగైనా జగనన్నని కలిస్తే నా బిడ్డకి న్యాయం జరుగుద్ది అనేసి అందరూ అన్నారు అనేసి నేను ప్రాణాలకు తెగించి వెళ్ళాను వెళ్ళినందుకు ఫలితం ఏముంది పబ్లిసిటీ చేసుకున్నారు నా ఇల్లు నాకు అమ్మించి పెట్టడానికి వీళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు అసలు పోలీసుల ఆ తాడు చెట్టు రాజా కానీ కుడిపూడు సూర్యాడు కానీ ఎంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నాకు ప్రాబ్లం లేదు వైసీపీ నేతలు చేసిన అకృత్యాలకి నా బిడ్డ బలైపోయింది దానికి న్యాయం చేయమని అడిగాననేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు ఇదక్క ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదు పోలీసులకు మాత్రమే చాలా ఉన్నాను ఎందుకంటే అప్పుడు దాకా ఏడ్చేది వెన్ను నొప్పి వచ్చేస్తుంది కాలు నొప్పి ఇప్పుడు దానికి మొత్తం స్పరిశ లేదు చచ్చి పడిపోయింది అది ఆడవట్లేదు ఇప్పుడు బుర్ర కూడా తిమ్మురుల చేస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఏడుపులకి వెన్ను ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా ఏడ్చుకుని వెళ్తారా వాళ్ళు మనుషుల జంతువులా నాకు ఇప్పటికీ అర్థం కాలేదు అది అవునా టెర్రీస్టా లేదంటే అర్థం కాలేదా మూడు నాలుగు వందల మంది పోలీసుల నన్ను ఒక దివ్యాంగురాల్ని ఈడ్చుకెళ్ళడానికి వాడు సిగ్గనిపించిట్లా ఇందుక చదివేర ఆంధ్రప్రదేశ్ లో దివ్యాంగుల కమిషన్ చర్చపడిపోయింది హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉమెన్ రైట్స్ కమిషన్ అన్ని కమిషన్లు అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చి నా కూతురు ఒకటే అనుకున్నాను నేను అప్పుడు దాకా నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చి కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చచ్చి లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మేయించడానికి పిచ్చాసుపత్రి పంపించడానికి మగజాతికి మట్టి అట్టకుండా ఆడవాళ్ళతోనే చంపించడానికి నిజంగా నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు ఏ పసిబిడ్డకి రాకూడదు అని నేను ట్రై చేశాను కానీ నాకు ఎవరి మీద పర్సనల్ గ్రేడ్ లేదు ఒక చిన్న పిల్ల అన్యాయం జరిగితే ఎంతమంది గొప్పవాళ్ళు స్పందిస్తారా అని నిజంగా గొప్ప వాళ్ళు అందరికీ చచ్చి పడిపోయారండి ఆంధ్రప్రదేశ్లో మానవత్వానికి చోటే లేదు ఏదో అక్కడ అక్కడ పాపం లక్ష్మక్క లాంటి వాళ్ళు బాధపడుతున్నారు నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు కానీ స్పందించాల్సిన గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ దివ్యాంగుల కమిషనర్ కానీ హ్యూమన్ రైట్స్ కమిషనర్ కానీ అసలు ఉమెన్ కమిషనర్ లేదంట మరి నాకు అర్థం కాలే సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కేసు సుమోటో కేసు కింద ఫైల్ చేస్తామన్నారు ఇప్పుడు దానిక దానికి ఏమీ ఇది లేదు ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది దీనికి ఇంత అన్యాయం చేసిన పోలీసులు మాత్రం ఓరకొక్కలా తిరుగుతున్నారు సమాజంలో వాళ్ళకి వాళ్ళకి ఉన్నారు వాడికి చస్తే వాడి కూతురి పరిస్థితి కూడా నా కూతురు ఉంటుంది ఐ ప్రామిస్ అబౌట్ దాట్ ఒక పెండ్కి న్యాయం చేయడానికి ఎంతమంది మగవాధవులు అందరూ చస్తున్నారు అక్కడ ఏం చెప్పంటే అక్క ఇంకా ఆంధ్ర వదిలి పారిపోతేనే కానీ ఆడదానికి రక్షణ లేదంటే ఇంకే సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు మళ్ళీ వైసీపీ వస్తే మీరందరూ కూడా సర్దేసుకోవచ్చు నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా లేదంటే ఇంకా జగనన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు ఈ పోలీసులున్నారే వాళ్ళు ఓర కుక్కల కంటే దరిద్రంగా బిహేవ్ చేశారు వాళ్ళ బతుకులు ఐపీఎస్ చదివింది ఎందుక సిగ్గర్ పెంచట్లే ఒక పసిబిడ్డకి న్యాయం చేయకపోగా కుక్కల మూడు వందల మంది దండెత్తు వస్తారు ఆ పసిబిడ్డని మెంటల్ హాస్పిటల్ పంపించడానికి నా బిడ్డకి న్యూరాలజీ ప్రాబ్లం అండి వాళ్ళు చదువుకున్న చదువులో లేదేమో న్యూరాలజీ ప్రాబ్లం వేరు మానసిక ప్రాబ్లం వేరు అక్కడ మానస అందరికి చచ్చి పడిపోయింది పోలీసులు అందరూ మెంటల్ హాస్పిటల్లో ఎందుకంటే వాళ్ళ హ్యూమానిటీ చచ్చిపోయింది కదా మళ్ళీ జగన్ అన్న వస్తే మాత్రం కి నాకు రామ్ రామ్ ఇక్కడ గందల కలిసిపోతానండి నా బిడ్డతో సహా ఆఖరి హోప్తో ఉన్నాను చంద్రబాబు గారు ఇచ్చారు మాట ప్రకారం గవర్నమెంట్ వస్తే నా బిడ్డకి న్యాయం చేస్తానమ్మా నా ఆస్తి నాకు ఇప్పిస్తానన్నారు నా ఉద్యోగం నేను అడిగానండి వాడు దయాదాక్షి నేను అడగలే నేను ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యి కాల్ లెటర్ వచ్చిన నా ఉద్యోగం నేను అమ్మంటే అది అమ్మేసుకుని ఏదో ఔట్ సోర్సింగ్ జాబ్ ఏదో నాకు కట్టు దుడుపు కింద ఇచ్చినట్టు ఇచ్చాడు వైసీపీ జగన్ అన్న నాకు ఆ కట్టి దుడుపులు వద్దండి ఐ ఫైట్ మై రైట్స్ ఓన్లీ నా హక్కుల కోసం నేను పోరాడాను నా బిడ్డ ప్రాపర్టీ కోసం నేను పోరాడాను ఎవరి దయా కోసం కాదు ఇంతవరకు గవర్నమెంట్ నుంచి నాకు ఒక్క రూపాయి దక్కలేదు ఈ వెధవల చుట్టూ తిరగడానికి మాత్రం నాకు దగ్గర దగ్గర ముప్పై లక్షలు ఖర్చు అయిపోయింది ఈ వెధవల నుంచి తప్పించుకుని పోలీసుల నుంచి తప్పించుకు తిరగడానికి నాకు నా ఆస్థమ్మె డబ్బులన్నీ ఖర్చు అని ఈ రోజు మళ్ళీ నేను అప్పులు చేసుకుంటున్నాను జగన్ అన్న దగ్గరికి వెళ్తే నీకు న్యాయం జరిగిపోద్దమ్మా అని అన్నారు అనే ప్రాణాలకు వెళ్తే జగన్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే నాకు నా మెంటల్ హాస్పిటల్ పంపించాడు ఒక సీఎం చేయలేకపోతే ఇంకెందుకండి నాకు అర్థం కావట్లేదు సీఎం మాట కన్నా కూడా ఒక గన్ మ్యాన్ ఉన్న వాల్యూ సీఎంకి లేదు అక్కడ ఒక రక్షించడానికి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ మొత్తం కలిసి పెట్టారు ఇంకెందుకంటే ఆ గన్నాన్ని చేయమనండి దాడిచేట్ రాజా గన్మాన్ని చేయమనండి సీఎం ని ఆడ మాటకే చెల్లవుతుంది కదా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అంతా పోలీసులు అందరూ సపోర్ట్ కదా సిగ్గన్ పచ్చిట్లా వధవులకి ఒక పెసఫిక్ న్యాయం చేయలేదు సీఎం ఉంటే ఎంత సత్త ఎంత నా బిడ్డ ప్రాపర్టీ నా బిడ్డకి ఒక దివ్యాంగురాలు ప్రాపర్టీ కబ్జా చేశారు దాని దానికి ఇప్పించమని నేను అడిగాను ఎవడు జేబులో రూపాయి నేను అడుక్కోవాలా చందాలు ఇస్తామంటున్నారు ఇప్పుడు అలాగే ఉంది పరిస్థితి చందాలు తీసుకుని బతికించుకోవాలి నేను నా బిడ్డని ఆస్తి అంతానేమో ఆ యాదవల నుంచి తప్పించుకు తిరగాల నా బిడ్డను రక్షించుకోవడానికి నేను రాష్ట్ర ముద్ర పారిపోయాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు పోలీసులు హ్యూమన్ రైట్స్ కమిషనర్ అంట దివ్యాంగుల కమిషనర్ అంట హ్యూమన్ కమిషనర్ అంట బీసీ కమిషనర్ అంట బాబోయ్ తెగ చదివేశారు నేను గ్రూప్ సూపర్ పేరు అయినప్పుడు నాకు అర్థం కాలే ఇన్ని కమిషనర్లు ఎందుకు ఇన్ని కమిషన్లు ఎందుకని శారీలు తీసుకుని తిని పడుకోవడానికి మూసుకు కుచ్చుకోవడానికి రాంగ్ స్టేట్మెంట్